S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని దర్శి మీడియా ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా అర్హులైన జర్నలిస్టుకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని కోరారు. అందుకు సానుకూలంగా స్పందించిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి జర్నలిస్టుల ఇళ్ల స్థలాల విషయంపై రెవెన్యూ అధికారులతో చర్చించారు. స్థానిక ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ తో మాట్లాడి వెంటనే అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరారు. మనం ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా అర్హులైన జర్నలిస్టులందరికీ న్యాయం చేస్తామని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి హామీ ఇచ్చారు. ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు ప్రభుత్వ స్థలాలను పరిశీలించాలని రెవెన్యూ అధికారులను డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కోరారు. త్వరితగతిన ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరారు. జర్నలిస్టులకు ఏ సమస్య వచ్చినా నేను ముందుంటానని ఆమె ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా జర్నలిస్టులందరూ డాక్టర్ లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత్ సాగర్లకు కృతజ్ఞతలు తెలిపారు.